చనిపోయిన వ్యక్తులతో ఇలాంటి వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలో వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇది ఆన్లైన్లో బాగా ట్రెండ్ అవుతుంది కదా. ఇక టైం వేస్ట్ చేయకుండా నేను మీకు టాపిక్లోకి అయితే తీసుకెళ్తాను. ముందుగా మీ మొబైల్లో ఉన్న క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి. మీ మొబైల్లో ఉన్న క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు సెర్చ్లో వీడియో అని అయితే టైప్ చేయండి. నేను సెర్చ్లో వీడియోని అయితే టైప్ చేస్తున్నాను. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత మీకు వెబ్సైట్ అయితే కనిపిస్తుంది, వీడియో డాట్ కామ్ అని. సో దాని మీద క్లిక్ చేసి మీరు ఈ వెబ్సైట్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. అండ్ వెబ్సైట్ని ఓపెన్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ త్రీ లైన్స్ ఉంటాయి టాప్లో, ఆ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. అండ్ దాని తర్వాత ఇక్కడ మీకు రిఫరెన్స్ టు వీడియో అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆ రిఫరెన్స్ టు వీడియో ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ విత్ గూగుల్ అని ఉంటుంది. సో దాని మీద మీరు క్లిక్ చేసుకోండి. సో దాని తర్వాత మీ జీమెయిల్ అకౌంట్స్ కనిపిస్తాయి, అందులో ఒక జీమెయిల్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ఫోర్ క్రెడిట్స్ అయితే వస్తాయి. సో ఈ విధంగా కనిపించిన తర్వాత ఇక్కడ మీకు రిఫరెన్స్ టు వీడియో సెక్షన్లో ఇమేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇమేజ్ మీద క్లిక్ చేయండి. ఇమేజ్ మీద క్లిక్ చేసి మీ దగ్గర ఎవరైతే చనిపోయిన వారి ఫోటో ఉంటుందో అది ఇక్కడ అప్లోడ్ చేయండి. అండ్ దాని తర్వాత ఇక్కడ ఒక బాక్స్ ఉంది కదా కింద, సో ఆ బాక్స్లో నేను డిస్క్రిప్షన్లో అలాగే లేదా నా డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తాను, అక్కడ ప్రాంప్ట్స్ ఇస్తాను. సో అందులో ఏదో ఒక ప్రాంప్ట్ ఇక్కడ పేస్ట్ చేయండి. సో లేదా మీకు ప్రాంప్ట్స్ రాయడం వచ్చు అంటే మీరే ఓన్గా కూడా రాసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఈ ప్రాంప్ట్ మీరు ఇచ్చిన దాన్ని బట్టే అక్కడ వీడియో అయితే వస్తుందన్నమాట. ఓకే, సో నేను లాస్ట్లో he is waving good bye and smiling అని పెట్టాను, అందుకే ఇప్పుడు వీడియోలో అతను స్మైల్ చేస్తాడనమాట గుడ్ బై చెప్పుకుంటూ. లేదా మీరు అక్కడ వాకింగ్ అని పెట్టచ్చు, ఇంకా రకరకాలుగా వేయచ్చు. సో మీకు చాలా రకాలు అయితే నేను ప్రొవైడ్ చేస్తాను కింద వాట్సాప్ లింక్లో. అండ్ అలాగే కింద ఎటువంటి సెట్టింగ్స్ అయితే క్లిక్ చేయకండి. దాని తర్వాత క్రియేట్ మీద క్లిక్ చేయండి. సో వీడియో అయితే క్రియేట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, వీడియో అయితే క్రియేట్ అయిపోయింది. అండ్ ఇక్కడ మీకు డౌన్లోడ్ సింబల్ ఉంటుంది వీడియో కింద, దాని మీద క్లిక్ చేసి విత్ వాటర్ మార్క్ క్లిక్ చేయండి. వితౌట్ అయితే పెయిడ్గా మీరు డబ్బులు అయితే కట్టాల్సి ఉంటుంది అనమాట. సో నేను డౌన్లోడ్ చేశాను. సో ఇక్కడ మీదే చూస్తే డౌన్లోడ్ అయిపోయింది. ప్లే చేస్తే ప్లే అవుతుంది. ఇక్కడ చూసారా, సో బాయ్ చెప్తున్నారు ఎంఎస్ నారాయణ గారు. సో ఈ విధంగా మీరు కూడా వీడియోస్ అయితే చేయొచ్చు. అది ప్రాంప్ట్ని బట్టి ఉంటుంది వీడియో అనేది రావడం. ఓకే, ఈ వీడియో కింద గైస్, thanks for watching.